Hi, this is Priya. Welcome to Lucky News. ఈరోజు ఉదయం రాజమహేంద్రి మహిళా డిగ్రీ కళాశాల మరియు పీజీ కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ వన్ ఆధ్వర్యంలో స్థానిక రత్నంపేట స్లమ్ ఏరియాలోని ప్రత్యేక సేవా శిబిరం ఐదవ రోజులో భాగంగా పర్యావరణ పరిరక్షణ, మొక్కలు నాటడం మీద ఎన్ఎస్ఎస్ వాలంటీర్లకు రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎన్ఎస్ఎస్ వాలంటీర్లతో విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ, మనం నివసిస్తున్న భూమి గ్లోబల్ వార్మింగ్కి ఇప్పుడు ఎంతగానో గురవుతుందని, అందువలన ప్రపంచ ప్రజలందరూ పర్యావరణ పరిరక్షణ చేస్తేనే గ్లోబల్ వార్మింగ్ తగ్గుతుందని, చిన్నతనం నుండి పిల్లలకు పర్యావరణంపై అవగాహన కలిగేలా పాఠ్యాంశాలు కూడా ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో తప్పనిసరిగా పెట్టాలని అన్నారు. తర్వాత మున్సిపల్ కాలనీ ఏరియాలో టీకే విశ్వేశ్వరరావు రెడ్డి, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు మొక్కలు నాటారు. పీజీ కళాశాల N S S unit one P O D V Venkatrao, N S S clerk K N V Sudharani, N S S వాలంటీర్లు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అలా చూడండి సార్, అందరు నీట్గా. అలా నిల్చోండి సార్ రెడ్డి గారు. అమ్మ, ఇలా చూడండి అందరు.
ఇలా మాట్లాడుతున్నాడు.
తీసి తీసి వెళ్ళిపోండి. ఆ, అదే బాల్ లాగా ఆడుతున్నట్టు. ఇలా చూడండి.
ఈరోజు ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వారి యొక్క ఆదేశాల ప్రకారం రాజమహేంద్రి మహిళా junior degree P G college N S S unit యొక్క ఆధ్వర్యంలో ఈ రత్నంపేట మున్సిపల్ కాలనీ ఏరియాలో ఏడు రోజుల పాటు ఈ ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంప్ రన్ చేయడం జరుగుతుంది. ఈ క్యాంపులో భాగంగా గత నాలుగు రోజుల నుంచి కూడా మరి రకరకాలైనటువంటి ప్రజలకు ఉపయోగపడే అంశాల మీద ఇక్కడ క్యాంపెయిన్ చేయటం, డెంటల్ క్యాంప్ రన్ చేయటం, అలాగే ప్రజలందరికీ కూడా శుభ్రం మీద అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాలు చేశారు. ఈ రోజు మరి మొక్కలు నాటే కార్యక్రమం, ఇది కూడా బృహత్తరమైనటువంటి కార్యక్రమం. మానవ జీవితానికి మనుగడనిచ్చేటువంటిది మొక్కలు. మొక్కలు లేకపోతే అసలు మానవుడే ఉండే పరిస్థితి లేదు. కాబట్టి ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఇక్కడ ఈ మున్సిపల్ కాలనీ ఏదైతే స్పోర్ట్స్ గ్రౌండ్ ఉందో ఈ గ్రౌండ్ చుట్టూ కూడా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఇలా ఈ ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలందరూ కూడా మరి ఈ గ్రౌండ్ చుట్టూ ఎక్కడైతే మొక్కలు పాడైపోయి ఎక్కడైతే మొక్కలు లేవో అన్ని చోట్ల కూడా మొక్కలు నాటి మరి మొక్కల యొక్క ఆవశ్యకతను అంతా కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎన్ఎస్ఎస్ యొక్క పిఓలు ఇద్దరు వెంకటకి మరి మేడంకి, అలాగే ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.